వృషభ రాశి వారి యొక్క గ్రహగతుల ఆధారంగా వృషభ రాశి వారి యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. 12 అక్టోబర్ 2025 ఆదివారం నుంచి 18 అక్టోబర్ 2025 శనివారం వరకు వృషభ రాశి వారి యొక్క వారఫలాలు మనం చూసుకున్నట్లయితే, గ్రహగతుల ఆధారంగా ద్వితీయంలో చంద్రగురుల యొక్క సంచారం, అర్ధాష్టమ కేతువు, పంచమంలో రవిశుక్రులు, షష్టమంలో బుధకుజుల యొక్క సంచారం, దశమ రాహు, ఏకాదశ శనైశ్వరుని యొక్క సంచారం. ఎంత ప్రయత్నం చేసినప్పటికీ కూడా మేషరాశి వారికి అన్నింటా శుభ ఫలితాలు ఉంటున్నప్పటికీ మానసికమైనటువంటి సమస్య కొంత విచారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మరి అన్ని గ్రహగతులు బాగున్నప్పటికీ కూడా చంద్రుడు ద్వితీయ చంద్రగురుల యొక్క సంచారం, పంచమ రవిశుక్రుల యొక్క సంచారం వల్ల మానసికంగా కొంత శ్రమతో కూడుకున్న కార్యాచరణ పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు వృషభ రాశి వారికి. ఈ వారంలో షష్టమ బుధకుజుల యొక్క సంచారం వల్ల ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. కుటుంబ విషయాల్లో సానుకూలమైన పరిస్థితులు ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు లాభించే వారంగా చెప్పుకోవచ్చు. మనోధైర్యం పెరుగుతుంది. కుటుంబ విషయాల్లో సహాయ సహకారాలు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి ఈ వారంలో అన్నింటా శుభ ఫలితాలే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మానసికంగా దశమ రాహు యొక్క సంచార ప్రభావం వల్ల కొంత ఒత్తిడితో కూడుకున్న కార్యాచరణ, అపవాద అవమానాలు, ఉద్యోగరీత్యా కాస్త మానసికమైనటువంటి ఇబ్బందులు పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారికి చంద్రగురుల యొక్క సంచారం వల్ల ప్రతి సమస్యను అధిగమించి చక్కబెట్టుకోగలిగేటువంటి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరించేటువంటి వారంగా వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు. పంచమ రవిశుక్రుల యొక్క సంచారం వల్ల నూతన ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగ బదిలీలు, ఉద్యోగ మార్పుల విషయంలో చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. వ్యవసాయదారులు, కార్మికులకు, కర్షకులకు ప్రోత్సాహకరమైన ఫలితాలే సాధించుకుంటారు. దశమరాహు యొక్క సంచారం, ఏకాదశ శనైశ్వరుని యొక్క ప్రభావం వల్ల మీ శ్రమకు, మీ కష్టానికి చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. కుటుంబ విషయాల్లో ప్రోత్సాహకరమైన కార్యాచరణ బాగుంటుంది. దైవిక కార్యాచరణ, పుణ్యక్షేత్ర దర్శనాల వల్ల చాలా ప్రోత్సాహకరమైన ఫలితాలు వృషభ రాశి వారు సాధించుకుంటారు. ఇక షష్టమ బుధకుజుడి యొక్క సంచారం వల్ల వ్యాపార సంబంధితమైన రంగాల్లో ఉండేవారికి అనుకూలమైన ఫలితాలు సాధించుకుంటారు. గతం కన్నా మెరుగైన నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. నూతన కార్యాచరణ, నూతన వృత్తి వ్యాపారాల్లో ఇన్వెస్ట్మెంట్స్, పార్ట్నర్షిప్ చేసేటువంటి వారు కాస్త జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి షష్టమ బుధుని యొక్క సంచారం వల్ల రావాల్సిన రుణాలు తిరిగి పొందేటువంటి ప్రయత్నంలో కొంత ఆలస్యం, జాగరూకత, ఒత్తిడి భారం వల్ల మానసికమైన అనిశ్చిత వాతావరణం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృషభ రాశి వారికి అర్ధాష్టమ కేతువు ద్వితీయంలో చంద్రగురుల యొక్క సంచారం వల్ల దైవిక బలంతో చక్కటి ప్రణాళికాబద్ధమైన కార్యాచరణతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి సానుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. H1B వీసాలు గతంలో ప్రయత్నం చేసి రిజెక్ట్ అయినటువంటి వారికి, విదేశీ సంబంధితమైన ప్రయాణాల వారికి కొంత సానుకూలమైనటువంటి ఫలితాలు గోచరించే వారంగా వృషభ రాశి వారికి మనం చెప్పుకోవచ్చు.
ఇక వృషభ రాశి వారు ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ రాశి వారికి ముఖ్యంగా గణపతి యొక్క స్తోత్రాన్ని ప్రతిరోజు చదువుకోవటం వృషభ రాశి వారికి విశేషమైన ఫలితాలు ఇస్తుంది. గణపతి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ప్రతిరోజు ఒక గణపతి అష్టోత్తరాన్ని చదువుకోండి. విశేషంగా బుధవారం రోజు గరికతో కుంకుమతో గణపతి ఆరాధన చేసుకోండి. దీంతో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాల్ని ప్రతిరోజు కూడా చక్కగా వినటం వల్ల వృషభ రాశి వారు ప్రతి పనిలో చక్కటి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.